Hi friends, welcome to Viviktha cooking. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి ఎగ్ నూడుల్స్. ఈ హాట్ హాట్ ఎగ్ నూడుల్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా, చూసేసేయండి. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని టూ ఎగ్స్ని బాగా గిలకొట్టుకొని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా కాస్త తక్కువగా సాల్ట్ని యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకొని వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలోకి మరొక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఒక cup onion, half cup carrot, half cup క్యాప్సికమ్ని add చేసుకొని వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా కాస్త తక్కువగా పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకును యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకొని మరొక టూ సెకండ్స్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ని యాడ్ చేసుకొని వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ బాయిల్ అయిన తర్వాత ఇప్పిని యాడ్ చేసుకోవాలి. మీరు కావాలి అంటే మ్యాగీని కూడా యూజ్ చేయవచ్చు. నేను ఇక్కడ టూ ఇప్పీస్ని తీసుకుంటున్నాను. మొత్తం కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. నూడిల్స్ హాఫ్ వరకు కుక్ అయితే సరిపోతుంది. ఈ విధంగా కుక్ చేసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉడికిస్తే ఎగ్ స్మెల్ రాకోకుండా ఉంటుంది. ఇప్పిలో వచ్చే టూ మసాలా ప్యాకెట్స్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని వాటర్ మొత్తం ఇనికేంత వరకు కుక్ చేసుకొని మరొక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా ఎగ్ స్మెల్ రాకోకుండా ఎగ్ నూడిల్స్ని చేసుకోవచ్చు. ఈ హాట్ హాట్గా ఉండే ఎగ్ నూడిల్స్ని ఆనియన్తో సర్వ్ చేసుకొని తింటే అదిరిపోతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.